షాద్ నగర్ పట్టణ రైల్వే స్టేషన్ నుండి సాయి రాజా ఫంక్షన్ హాల్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీగా తరలివచ్చి చౌరస్తాలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి సాయిరాజా ఫంక్షన్ హాల్లో లంబాడీల గిరిజన గర్జన సభను ఏర్పాటు చేసుకున్నారు. దీనికి పెద్ద ఎత్తున లంబాడి నాయకులు మరియు లంబాడి కుల సంఘాలకు సంబంధించినటువంటి వారు కూడా హాజరయ్యారు. లంబాడి పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు మూడావత్ రాబాల్ నాయక్ మాట్లాడుతూ భారతదేశంలో 15 కోట్ల మంది లంబాడీలు బంజారాలో మాట్లాడే భాషను రాజ్యాంగంలోనే 8వ షెడ్యూల్లో చేర్చాలని కోరారు. శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతి గుర్తించి ఫిబ్రవరి 15న తేదీన ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. కలిసికట్టుగా ఉంటే ఏదైనా సాధించవచ్చు, రాజకీయాలకు లోబడి మనం చులకనగా కావద్దన్నారు. మనలో మనకు ఎన్ని విభేదాలు ఉన్నా పార్టీలకు అతీతంగా ఉండాలని, మన కుల హక్కులకై ఎల్లప్పుడూ గిరిజనులు ఏకతాటిపై ఉండాలన్నారు. ఎల్హెచ్పిఎస్ అనేది ఏ రాజకీయ పార్టీకి లోబడి పనిచేయొద్దని స్పష్టం చేశారు. రాజకీయ నాయకులు మెప్పు కోసం మనం ఎప్పుడు పనిచేయొద్దన్నారు. రాజకీయం పార్టీని కేవలం మన రాజకీయంగా ఎదగడానికి మాత్రమే ఉండాలన్నారు. పార్టీలకు అతీతంగా మనమందరం కలిసి మన హక్కుల కోసం పోరాడాలని వెలుబుచ్చారు.
ఈరోజు లంబాడ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో లంబాడీల భాష అయిన గోర్బోలిని భారత రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా లంబాడీల ఆరాధ్య దైవం సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతి ఫిబ్రవరి 15న అధికారిక సెలవు దినంగా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ షాద్ నగర్లో లంబాడీ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించాలని, అందుకోసమే ఈరోజు షాద్ నగర్లో పెద్ద ఎత్తున లంబాడీల గర్జన సభ పేరు మీద ఒక సభను, అదేవిధంగా రైల్వే స్టేషన్ నుండి షాద్ నగర్ చౌరస్తా అంబేద్కర్ బొమ్మకు పూలమాలలేసి అనంతరం పరిగి రోడ్డు సాయిరాజా ఫంక్షన్ హాల్లో డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే మీరు ఎన్నికల కంటే ముందు మీ మేనిఫెస్టోలో గిరిజన సమస్యలను మీ మేనిఫెస్టోలో పెట్టారో అవి పరిష్కరించాలని, 3 ప్రత్యేక కార్పొరేషన్లను ఏర్పాటు చేస్తామని చెప్పారు, 5 ఐటీడీఏలను ఏర్పాటు చేస్తామని చెప్పారు. అదేవిధంగా మా తండాలను రెవెన్యూ గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేస్తామని చెప్పారు. సంవత్సరం దాటిపోయింది, ఇప్పటి వరకు కనీసం స్పందన లేదు. అదేవిధంగా మా గిరిజనుల, మా లంబాడీల భూములను లాక్కుంటూ ఉన్నారు, లగచర్ల చూస్తూనే ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా చాలా వరకు కాంగ్రెస్ ప్రభుత్వం లంబాడీల మీద ఒక కక్షపూరితమైన వాతావరణాన్ని సృష్టిస్తున్నది. కాబట్టి దానికి వ్యతిరేకంగా లంబాడీలనంతా రాష్ట్ర వ్యాప్తంగా ఐక్యం చేయడం కోసం ఈరోజు లంబాడీ హక్కుల పోరాట సమితి ముందుకెళ్తూ ఉన్నది. అదేవిధంగా రాజ్యాంగంలో చేర్చడం వల్ల మా భాషను, మా సంస్కృతిని, మా వేషాలను, మా పెండ్లిలను, మా పండుగలను రక్షించునోళ్ళమవుతాం. కాబట్టి అందుకోసమే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో గోర్బోలి భాషను రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో చేర్చాలని అసెంబ్లీ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా సేవాలాల్ మహారాజ్ జయంతిని కూడా ఫిబ్రవరి 15ను సెలవు దినంగా ప్రకటించాలని చెప్పి ఈ ఉద్దేశంతోనే అన్ని పార్టీలకు అతీతంగా అందరం ఐకమత్యంతో ఈరోజు షాద్ నగర్ లో భారీ ర్యాలీని నిర్వహిస్తున్నాం. జై లంబాడా.
ఎంప్లాయీస్లు అనేక రంగాల్లో ఉద్యోగాల్లో ఉంటారు కాబట్టి ఆ రోజు సెలవు దినంగా ప్రకటిస్తే మా లంబాడీలను న్యాయం చేసినట్టుగా ఉంటుందని చెప్తూ ఈ చేస్తూ ఈ రోజు షాద్ నగర్ నియోజకవర్గంలో ఎల్హెచ్పిఎస్ అందరం కలిసి వెనకటి టీంని మళ్ళా పునర్విభజన చేసి మధ్యలో కొద్ది రోజులు దీనికి ఆపకుండా కంటిన్యూ అక్కడక్కడ చేసినా కానీ ఇప్పటి నుంచి ఉధృతం చేసి దీన్ని మాకు ప్రధానమైనటువంటి మా తండా, మా లంబాడి జాతి మీద జరుగుతున్నటువంటి అన్యాయం మీద కానీ మా తండాలో జరుగుతున్న సదుపాయాల గురించి కానీ మేము డిమాండ్ చేసి సాధించుకోవడానికి ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇంకా రాబోయే రోజుల్లో త్వరలో చాలా కార్యక్రమాలు ఉంటాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఆందోళన ఉద్యమంగా మారుతుంది మా సమస్యల మీద అని చెప్పి చెప్తూ జై లంబాడ, జై.
మీ అందరికీ తెలుసు, లంబాడీలు ఐక్యం కాకుండా, లంబాడీలు ఐక్యం కాకుండా మా భాష, మా భాష, మా భాష కోరుకోదు, మా భాష లంబాడీల భాష కోరుకోదు. ఈ కోరుకోదు భారత రాజ్యాంగంలో ఎంతో చేస్తుంది. గోవాలో జాతి, గోవాలో భారత రాజ్యాంగంలో చేర్చిండ్రు. ఈ భారతదేశంలో 15 కోట్ల మంది ఉన్న మా లంబాడి, మా బంజారా గోరు భాషను భారత రాజ్యాంగంలో ఎందుకు చేర్చమని? ఏమి అడగలేదు? మిమ్మల్ని మేము డిస్టర్బ్ చేయలేదే. అదేవిధంగా మా సేవాలాల్, మా ఆదర్శ దైవం, మా బంజారా దైవం, మా లంబాడీల దైవం, మా సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా సెలవు. వేరే అడగలేదు. కానీ మన ఐక్యతను విచ్ఛిన్నం చేయడానికి, మనలో మనమే కుట్రలు పెట్టడానికి 4 రోజులుగా చూస్తున్నాం. ఏ నాయకుడైనా సరే మన ఓట్లతో పెద్దగా మన ఓట్లతో.
ఇప్పుడు నేను ఎల్లప్పుడూ నా స్ఫూర్తి. ఇది
తెలంగాణ మొత్తంలో ప్రతి ఒక్కరూ పార్టీలలో చిన్నమ్మ,
దయచేసి ఈ మధ్యన లంబాడ హక్కుల పోరాటం అన్ని పార్టీలు మన తండాలను ప్రత్యేక పంచాయతీ ఇస్తామని వాగ్దానం ప్రత్యేక పంచాయతీ ఏర్పాటు చేయనందున ఉద్యమ సమయంలో కేసీఆర్ గారు మేము చేసే పోరాటం ప్రత్యేక రాష్ట్రము లంబాడీలు చేస్తాం.